ఆత్మీయులారా, ఇవాళ ఆదివారం, ఆషాఢ మాసంలో తిథి విదియ. ఈరోజు విశేషం ఏంటంటే, మహాకవి కాళిదాసు ఆషాఢస్య ప్రథమ దివసే మేఘమాశ్లిష్టసానుం ప్రక్రీడా పరిణత గజ ప్రేక్షణీయం దదర్శ అని ప్రస్తుతించిన పావనమైన రోజు ఈరోజు. ఈ ఆషాఢ మాసంలో ప్రథమ దివసే రామాయణంతో తాను ఎంతో ఉత్తేజం పొంది మేఘ సందేశం రాశారంటారు పెద్దలైన సద్విమర్శకులు. ఆ విధంగా అనాది కాలం నుంచి కవుల అంతరంగాన్ని మనస్సును ఆకట్టుకున్న కాలం ఇది. ఈ పవిత్రమైన కాలంలో పరమ పావనులైన భరద్వాజ master గారిని సంస్మరించుకుని ఆదివారం నాటి సత్సంగానికి శుభస్వాగతం పలుకుతూ మరొక విశేషాన్ని స్మరించాలి. అది ఏమిటంటే, master గారు ఎంతో శ్రమపడి సాయిబాబా సమకాలీనులైనటువంటి మహాత్ములను చాలామందిని గురించి ప్రపంచానికి తెలియచేయాలి అనే క్రమంలో నేను దర్శించిన మహాత్ములు అనే శీర్షికతో అనేక మంది మహాత్ముల దివ్య చరిత్రలు వెలయించినారు. వారిలో మొట్టమొదట ఆయన ఇంగ్లీష్లో రాసి ఆ తర్వాత తెలుగులో రాసిన గొప్ప గ్రంథము the supreme master. ఆ పుస్తకాన్ని తెలుగులో మనం సమర్థ స్వామి చరిత్ర లేదా అక్కలకోట స్వామి చరిత్ర అని అనుకుంటాం. ఆ పుస్తకంలో వారి గురించిన సమగ్రమైనటువంటి విషయం ఉంది. అక్కల్కోట స్వామి సాయిబాబా సమకాలికుడు. ఆ విషయం తెలిసిన master ఒక అర్ధరాత్రి వేళ, అంటే ఆయనకు ప్రత్యేకమైన ప్లానింగ్ ఏమీ లేదు, అక్కల్కోటకి వెళ్ళి అక్కడ ప్రయత్నం చేద్దామని అక్కల్కోటకి వెళ్ళారు. ఆ బస్సు రాత్రి 1 గంట అప్పుడు ఎక్కడో దించేసింది. అది ఊరికి బయట వెళ్ళిపోయింది. నడుచుకుంటూ వెనక్కి వస్తే ఎవరో ఆ రాత్రి వేళ కనిపించిన వాళ్ళ సాయంతో మొత్తం మీద చోళప్ప మఠం దగ్గరికి వచ్చారు ఆయన. ఆ మెట్ల మీదే విశ్రమిస్తే గుడి ప్రారంభం అప్పుడు అక్కడి వాళ్ళు లేచి ఆయన్ను చూచి ఆ తర్వాత గుర్తించి సమాదరించారు. ఆ విషయం మనకు కూడా వాళ్ళు చెప్పారు మనం అక్కడికి వెళ్ళినప్పుడు. ఆ విధంగా ఎంతకో శ్రమ కోర్చి ఎన్నో విశేషాలు సేకరించి ఆనాడు ప్రపంచానికి పెద్దగా ఇతర ప్రపంచానికి తెలియని కాలంలో చెప్పిన మొదటి వ్యక్తి ఎవరు అంటే master గారే అనేందుకు రుజువు ఏమిటి? ఒకసారి స్వామి రామతీర్థ అమెరికా పోయారు. పోయినప్పుడు ప్రస్తావవశాత్తు అనేక మంది మహాత్ముల గురించి చెబుతూ అక్కలకోట స్వామి గురించి చెప్పారు అక్కడి వారికి. వాళ్ళలో ఒకరు అడిగారు, మాకు వారి చరిత్ర ఇంగ్లీష్లో ఎప్పుడు లభిస్తుంది అని. స్వామి రామతీర్థ వివేకానంద స్వామి తరువాత అంత ప్రశస్తంగా యాత్రలు చేసి ప్రపంచమంతా తిరిగి భారతీయ ఆధ్యాత్మికతను చాటిన వారని మీ అందరికీ తెలిసిన విషయమే కదా. ఆయన కొంతసేపు ధ్యానం చేసి అప్పుడు చెప్పారు, అతి తక్కువ కాలంలో దక్షిణ భారతదేశం నుంచి ఒకరు స్వామి గురించి ప్రపంచానికి ఆంగ్ల భాషలో ఇంగ్లీష్లో చెబుతారు అని అన్నారు. అంటే భగవంతుడి నిశ్చయము ఆశీర్వాదం ఉన్నదానికి ప్రతీకగా పూజ్యులు భరద్వాజ master గారి పుస్తకం భూమి మీదకు వచ్చిందన్నమాట. ఆ పుస్తకాలు రావడం, వాటిని ఆ బండిల్ మొత్తాన్ని master బస్సులో తీసుకొచ్చి దిగారు. ఆయన స్వయంగా దాన్ని తీసుకురావడం, దాన్ని ఎవరో చేతిలోంచి సార్ నేను తీసుకొస్తానన్న వారికి చాలా మామూలుగా ఒక పావలానో అర్ధ రూపాయి ఇచ్చే రోజులలో 5 రూపాయలు ఇచ్చారు. ఎవరి సేవను ఉచితంగా ఉంచుకోకూడదు అని.
మధ్యలో ఎవరో తీసుకోబోతే ఆ మహాత్ముడి దివ్య చరిత్రను నన్నే మోయనివ్వండి అని కూడా వినయాన్ని చాటారు master గారు. ఏది ఏమైనా ఆయన ఎంతో గౌరవించారు ఆ సత్కార్యాన్ని. ఆ విధంగా సమర్థస్వామి గురించి సమర్థమైన మాస్టారి మేధోనిధిగా ప్రపంచానికి అందిన సద్గ్రంథము సమర్థుల చరిత్ర. భగవంతుడు ఎంత గొప్పవారంటే మాస్టారు ఆ చరిత్రను అనేకసార్లు చదివి వినిపించారు. వినిపిస్తూ ఇందులో ఎన్నో విషయాలు ఇంకా తెలియాల్సినవి ఉన్నాయి అంటూ ఒకరోజు సత్సంగంలో అన్నారు. మనము వీలైనంత వరకు సేకరించి ఇప్పుడు మనం సమర్పించుకున్నాం. అయితే మీరందరూ మీ మీ వీలును బట్టి కృషి చేసి ఇంకా సమగ్రమైన రీతిలో ఈ చరిత్ర ప్రపంచానికి అందవలసి ఉంది అని ఒక సందర్భంలో master అన్నారు. ఆ తర్వాత అనుకోకుండా ఒక విచిత్రం జరిగింది. బొంబాయి నుంచి ఒక సోదరుడు మహాత్ముల గురించి వీళ్ళ గురించి మాట్లాడుతూ మరాఠీలో ఆయనకు బాగా ప్రవేశం ఉంది. ఆయన అన్నారు, అక్కల్కోట స్వామివారి విషయంలో మరాఠీలోనూ ఇతరంగానూ చాలా సమాచారం ఉంది, నేను మీకు కావాలంటే కొంత సమకూర్చగలను అని ఒక మరాఠీ భాషలో ఉండే పుస్తకం ఇచ్చిపోయాడు. అది చెప్పేవాళ్ళు కావాలిగా, ఎలా అనుకుంటుంటే శ్రీహరికోటలో ఒకరు మరాఠీ భాష తెలిసిన వాళ్ళు వచ్చి వాళ్ళు దానికి ఆ పని చేసి పెట్టారు. అంతేకాదు, ఇంకో విశేషం జరిగింది. అక్కల్కోట మహారాజు స్వామి భక్తుడు. ఆయన గారు ఏం చేశారంటే ఒక రూపాయో రూపాయిన్నరో జీతం ఏర్పాటు చేసి ఒకడికి చదువు వచ్చిన వాడికి అక్కడ జరిగేటువంటి రోజువారీ దివ్యలీలలన్నింటినీ సేకరించమన్నాడు. ఆ ప్రతి మనకు దొరకడం మహోపకారమైంది. అట్లాగా అనేక కోణాల్లో విషయ సమీకరణ జరిగిన తర్వాత మనం స్వామి పాదాలను, మాస్టారి పాదాలను, మన సద్గురు పాదాలను సంస్మరించి మానవ రూపధారి అయినటువంటి భగవంతుడికి సద్గురు రూపంగా సమర్చన చేసుకునే తీరులో సమర్థస్వామి చరిత్రను సమర్పించుకున్నాం. అందులో ఎన్నో విశేషాలు ఉన్నాయి. ఆయన గారు అక్కల్కోటకు రాకముందు ఏ విధంగా ఆయనను ఏమనుకుంటారు భక్తులు? గురు చరిత్రలో ఉన్నటువంటి పరమసద్గురుదేవుడే, నృసింహ సరస్వతి యతివరుడే దేహం విడిచి కదలీవనం నుంచి వెళ్ళి తిరిగి మళ్ళీ అక్కల్కోటకు ఎలా వచ్చారో ఒక వృత్తాంతం దొరికింది మనకి. అది అంతుబట్టని దైవలీల. ఆ సందర్భంలో ఆయన ఒక్కొక్క ఊరు ఒక్కొక్క ఊరు వస్తూ వస్తూ ఆయన పూరి కూడా వచ్చారు. జగన్నాథుడి పూరికి వచ్చారు. ఆ పూరి విశేషం ఏంటంటే మొత్తం ప్రపంచంలో అటువంటి ఉత్సవం జరిగేది ఆ ఒక్కచోటే, జగన్నాథ రథోత్సవం. సంవత్సరంలో అధిక శాతం ఆ ప్రజలందరూ దానిలో సంలీనమై అందరూ రాజు నుంచి సామాన్యుడి వరకు యుగయుగాల నుంచి నిర్వహిస్తూ వస్తున్న మహత్తర ఉత్సవం, వైభవోత్సవం ఏమిటంటే జగన్నాథ రథయాత్ర. అది జరిగే వేళ మనం ఇక్కడ సత్సంగం చేసుకుంటున్నాం. అది భగవంతుని కృపా విశేషం. అందుకని అక్కలకోట స్వామి చరిత్రలో ఆయా క్షేత్రాల గురించి మహా వివరణలన్నీ రాసుకుంటూ ఈ రథయాత్ర వివరణ కూడా మనం రాసుకోవటం మాస్టారికి నివాళిగా, స్వామికి అంజలిగా, మన కర్తవ్యంగా భావించి మనం ఆ రచనలో అది ప్రస్తావించుకున్నాం. ఆ రథయాత్ర విశేషం ఏంటంటే, ప్రాచీన భారతీయుడు ఎంత స్పష్టమైన అవగాహన కలవాడో, సమాజంలో ఒక ఉత్తమ కార్యనిర్వహణ కోసం ఎంత దక్షతతో సమాజం మొత్తాన్ని కదిలించగలడో అనేందుకు ఉదాహరణ. అక్కడ ప్రతి సంవత్సరం ఆ రథాలు విగ్రహాలు కొత్తగా తయారవుతాయి. అవన్నింటినీ దారు శిల్పాలంటారు. దారు అంటే కొయ్య. ఏ జాతి కొయ్య? వేప కొయ్య. ఆ వేప చెట్లను ఏం చేస్తారంటే ఆ రాజు నుంచి పూజారుల నుంచి సామాన్యుల వరకు అన్ని వృత్తుల వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారని మనం చెప్పుకున్నాం కదా. అది ఒక అక్షయ తృతీయ రోజు ప్రారంభమై నిన్నటికి పూర్తవుతుంది. ఈ రోజు నుంచి ఆ ఉత్సవం జరుగుతుంది, ఇప్పుడు జరుగుతోంది. మీరు ఎవరైనా ఈ సత్సంగం చూసిన తర్వాత కన ఇంటర్నెట్లో చూడగలిగితే లైవ్ చూడవచ్చు జగన్నాథ రథయాత్రను. ఆ జగన్నాథ రథయాత్రలో అనేక విశేషాలు ఉన్నాయి. అందులో ప్రతిదానికి ఒక నిర్దిష్టత ఉంది. అక్కడే ఉండే మహానదిలో సుదూరంగా అక్కడుండే చెట్లను అవసరమైన కొయ్యలను నిర్ధారించి వాటిని పూజించి ఆ తర్వాత వాటిని ముక్కలు చేసి మహానదిలో వేసి పూరికి వచ్చేటప్పటికి వాటిని అక్కడి వాళ్ళందరూ సేకరించి ప్రతిదీ ఎన్నెన్ని కొయ్య ముక్కలతో కలిపి ఆ రథాలు తయారవ్వాలో స్పష్టత ఉంది. ఇప్పుడు వేల సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఆ పని. ఆధునికమైన టెక్నాలజీ ఏం వాడరు, ఉపకరణాలు వాడరు. ఆ పాత పద్ధతిలోనే ఇప్పటికీ అద్భుతమైన నైపుణ్యమైన నిర్మాణం జరుగుతుంది. అది విచిత్రం. అందులో ముగ్గురు, సాధారణంగా ఎక్కడైనా ఉత్సవాలంటే దేవీ దేవతలు ఉంటారు, వాళ్ళలో సాధారణంగా భార్యాభర్తలు ఉంటారు. కానీ అక్కడెవరు? జగన్నాథుడు, శ్రీకృష్ణ పరమాత్ముడు, బలభద్రుడు, బలరామస్వామి వాళ్ళ అన్నగారు, ఆ తర్వాత సుభద్రాదేవి చెల్లెలు, వీళ్ళ ఉత్సవం అది. వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? ఆ 3 కిలోమీటర్ల సుమారుగా ఉండే దూరంలో గుండీచా అంటే వాళ్ళ మేనత్త గారింటికి వెళ్తారు.
అంటే మానవ సంబంధాలను పటిష్టపరిచే పరమాద్భుత దివ్య దర్శన ఛాయతో జరిగేటటువంటి ఉత్సవం ఈ జగన్నాథ రథోత్సవం. మొత్తం భారతదేశంలో ఒక రథోత్సవానికి అన్ని లక్షల మంది రావటం అనేది అక్కడ ఒక్క దగ్గరే జరుగుతుంది. అక్కడ విశేషం ఏంటంటే అటువంటి మానవ సమీకరణతో ఏముంటుంది అంటే జనం ఒక చోట సమీకరణ అయితే అక్కడ చైతన్యం ప్రతిభాసిస్తుంది. అది ఒక మానవాభ్యుదయానికి దారితీస్తుంది. అంతేకాక అక్కడ ఆ రథాలను అందులో ఉండే ఆ చెక్కలనన్నింటినీ తిరిగి అక్కడ నైవేద్యానికి వినియోగించి పై సంవత్సరం మళ్ళీ చేస్తారు. నవ్య చైతన్యంతో తమను తాము నింపుకునేటువంటి అద్భుతమైన ప్రయత్నం అది. పూజ్యులైన master గారు ఇట్లాంటి ఏదైనా ఒక విషయం గురించి చెప్పాల్సి వస్తే సమగ్రంగా, సంపూర్ణంగా, క్షుణ్ణంగా విషయ సేకరణ చేసి అందించేవారు. నేను సైతం విశ్వసృష్టికి అశ్రు ఒక్కటి ధారబోసా అని కవి రాసినట్టు నేను సైతం master యజ్ఞానికి అశ్రు ఒక్కటి ధారబోస. మనమందరం ఆ విధంగా ఒక చిన్న సమిధను సమర్పించుకునే అవకాశం ఈ విధంగా పరమపావనమైన ఈ సమయాన్ని, సందర్భాన్ని గుర్తు చేసుకునేలాగా మనకు లభించింది. అక్కల్కోట స్వామివారి చరిత్రలో ఈ విధంగా జగన్నాథ రథయాత్ర గురించి రాసుకునే మహదవకాశాన్ని ప్రసాదించిన మాస్టర్ని సంస్మరిస్తూ సత్సంగం కొనసాగించుకుందాం. చాలా సంతోషం.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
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 Shri Sachidananda Sadguru Sainath Maharaj key Jai.